ఆ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసము ఉండి. ఒక ప్రాక్టికల్ క్వశ్చన్, రాజుకు గిన్నందించే వ్యక్తి రాజు టేస్ట్ చేసే ప్రతి ఆహారాన్ని, తాగే ప్రతి పానీయాన్ని నెహెమ్యా కూడా రుచి చూడాల. ఇప్పుడు ఇతను ఉపవాసం ఉండడము how is it possible? ఇంకోటి, రుచి చూస్తూ ఉంటే, వాసన చూస్తూ ఉంటే తినాలని కూడా ఖచ్చితంగా బహుశా రాజు దగ్గర వెళ్ళి పర్మిషన్ అడిగాడేమో, రాజా కొన్ని రోజులు నేను నీ ఆహార పదార్థాలు రుచి చూడలేనయ్యా, I need an off, నాకు కొంచెం బ్రేక్ కావాలి, ఎందుకంటే నేను ప్రార్థనలో గడుపుతా ఉన్నా, నేను ఉపవాస ప్రార్థనలో గడుపుతా ఉన్నా, దయచేసి నాకు కొంచెము అవకాశము కల్పించండి, కొద్ది రోజులు నేను ఆహార పదార్థాలను కానీ పానీయాలను కానీ నేను ముట్టుకోను. అందుకే కదా ఉపవాస ప్రార్థన అని వ్రాయబడింది. భోజనానికి దూరంగా ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఉపవాస ప్రార్థన స్త్రీలకు ఒకటే కాదండి ప్రత్యేకం. కొంతమంది అనుకుంటారు కొన్ని స్త్రీలకి ప్రత్యేకం, కొన్ని పురుషులకు ప్రత్యేకం. నో, ఇక్కడ వాక్యంలో చూసాం కదా, Nehemiah was a man of God. He was in a position of power and authority. He was in a very comfortable place in his life. He was a very influential person in that land, but yet he fasted and prayed with tears. ఉపవాసం ఉండి రాజు దగ్గర గిన్నె అందించే ఒక ఉన్నతమైన స్థానంలో నెహెమ్యా ఉన్న, ఎన్నో గొప్ప ఉద్యోగ బాధ్యతలు కలిగిన వ్యక్తిగా ఉన్న ఉపవాసం ఉండి నెహెమ్యా ప్రార్థన చేశాడు. మోషే అనే దైవజనుడు మనం చూసినట్లయితే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి కనాను దేశానికి నడిపించిన గొప్ప దైవజనుడు. వారు అరణ్యంలో ప్రయాణం చేస్తానే ఉన్నారు. ఎంతకాలం చేశారు ప్రయాణం? 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు వారికి భోజనం ఎవరు పెట్టారు? మనం ఒక పూట భోజనం అయిపోతే నెక్స్ట్ పూట కొరకు ఆలోచిస్తూ ఉంటాం. కొన్నిసార్లు వరి కూడా అవుతూ ఉంటాం, ఏం తిందుమా, ఏం త్రాగుదుమా. అది చదవడానికి సింపుల్గా ఉంటుంది కానీ నిజమే, ఏమి ధరించుకుందామా అని ఎప్పుడు చింత వస్తుంది అంటే పెళ్ళుంది అనుకోండి, అప్పుడు వస్తుంది. బీరువా ముందుకెళ్ళి నిలబడి ఏమి ధరించుకుందుమా అని, ఇది అప్పుడు వేసేసాను, ఇది ఇప్పుడు వేసేసాను, అది అప్పుడు కట్టేశాను, ఇది అప్పుడు ఆ ఫోటోల్లో ఇది ఉంది, లేకపోతే ఇది ఉంది, నేను ఏమి తిందుమా అనుకోకుండా గెస్ట్లు వచ్చారనుకోండి, ఉన్న కూరగాయలన్నీ వండేశారు ఒక పూట. నెక్స్ట్ పూటకి ఇప్పుడు ఏం వండాలి, ఏం ఐటమ్స్ వండాలి, ఏం తీసుకురావాలి, ఏం తెప్పించాలి, ఎట్లా వండాలి, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుదుమా, వరి అవుతాం. కానీ దేవుడు అంటున్నాడు, వాటిని గురించి నువ్వు చింతపడద్దు, చింతించద్దు.
మీరు చింతించడం వల్ల మీ ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోలేరు. By worrying nothing changes. చింతించడం వల్ల ఏం మారదు. చింతించడానికి బదులు ప్రార్థించు, పరిస్థితులు మారతాయి. హల్లెలూయా. నువ్వు ఎంత టైం, 1 మినిట్ కూడా చింతించడానికి వేస్ట్ చేయకు, ఆ చింతనే ప్రార్థనగా మార్చు. హల్లెలూయా. కొన్నిసార్లు నేను చేస్తూ ఉంటానండి ఆ పని. పరిచర్య కొరకు కారులో కొన్నిసార్లు గంటలు గంటలు కూర్చోవాలా. నిన్నగాక మొన్న రాత్రి వరంగల్ ప్రాంతం నుండి ప్రయాణమై వచ్చాను. అక్కడ స్త్రీల రిట్రీట్లో దేవుని వాక్యం అందించి దాదాపు 7-8 గంటలు కారులో అట్లా కూర్చున్నాను. వాక్యాలు కొన్ని పెట్టుకొని వింటా ఉన్నాం, పాటలు వింటా ఉన్నాం, మధ్యలో కాసేపు బుక్ చదువుకున్నాను. సమయం అవుతా ఉంది కానీ మధ్యలో మధ్యలో ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని చింతలు కూడా సడన్గా వెంటనే చింత రాగానే నేను కళ్ళు మూసుకొని ఆ చింతని నా యేసయ్యకు ఒక అప్లికేషన్ పెట్టేసి నా హృదయం ఫ్రీ అయిపోతుంది, మళ్ళీ ముందుకు సాగుతూ ఉంటా. హల్లెలూయా. Can you do the same? నువ్వు కూడా అది చేయగలవా? నీకు వచ్చిన చింతను నువ్వు ప్రార్థనగా మార్చగలవా? 40 సంవత్సరాలు వారు చింతించే అవసరం లేకుండా దేవుడే వారికి భోజనాన్ని. నీ జీవిత ప్రయాణంలో నువ్వు దేవుని మీద ఆధారపడు. నువ్వు దేని గురించి చింతించే అవసరం ఆయన రానివ్వడు, ఎందుకంటే ఆయన నిన్ను గురించి చింతిస్తాడు. హల్లెలూయా. God will worry about your tomorrow, so you don't have to worry about yourself. రేపేంటి అని నువ్వు బాధపడాల్సిన స్థితి రానివ్వకుండా నీ రేపు, నీ ఎల్లుండి, నీ వచ్చే వారం, నీ వచ్చే నెల, నీ వచ్చే సంవత్సరం, నీ భవిష్యత్ అంతా ఆయన చింతించి అంతా ఆయన ప్లాన్ చేస్తాడు. నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. కానీ నీకు విశ్వాసం ఉండాలి, అప్పుడే నువ్వు చింత నుండి బయటపడతావు. లేకపోతే జీవితంలో చింత అనేది ఒక రెగ్యులర్ డిసీజ్ అయిపోతుంది. అర్థమవుతుందండి? కొన్నిసార్లు డాక్టర్లు అంటే ఈ వ్యాధికి జీవితాంతం మందులు వేసుకుంటానే ఉండాలమ్మా. నీ జీవితంలో విశ్వాసంలో నువ్వు ఎదగడం, దేవుని మీద ఆధారపడడం నేర్చుకోకపోతే చింత అనే వ్యాధితో, ఆ మానసిక సమస్యతో జీవితాంతం బ్రతుకుతానే ఉండాలి. Do you still want to stay that way? అలానే ఉండాలనుకుంటున్నారా? బాధిస్తూ, బాధపడుతూ, చింతిస్తూ, ఎదుటి వారిని చింత పెడుతూ అలా ఉండాలనుకుంటున్నారా? లేకపోతే నా చింత యావత్తు నేను దేవుని మీద వేస్తాను, దేవుని మీద ఆధారపడతారా? మోషే దైవజనుడు అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. God has been their provider. ప్రతిదినం ఉదయకాల సమయంలో వారికి ఆకాశం నుండి మన్నాను. అయితే దేవుడు మోషేకి చెప్పిన మాట ఏంటంటే, you come up to Mount Sinai, Sinai పర్వతం పైకి నువ్వు ఎక్కి రావాలి, పర్వత శిఖరం పైన నేను నిన్ను కలుసుకుంటా. దేవునితో ఒక ఎన్కౌంటర్, దేవుని కలిసి ఒక సంభాషణ, దేవుడు ఇవ్వబోయే 10 ఆజ్ఞలను అందుకోవడానికి it was not an easy journey. చాలాసార్లు మనం అనుకుంటాం దేవుని నుండి శ్రేష్టమైన ఆత్మీయ అనుభవాలు, శ్రేష్టమైన ఆత్మ వరములు, శ్రేష్టమైన కృపలు ఇవన్నీ పొందుకోవాలి, కానీ నేను చాలా ఈజీగా వాటిని పొందేసుకోవాలండి అనుకుంటాం.
దేవునితో టైం గడపడానికి టైం ప్రక్కన పెట్టుకోము. కొన్నిసార్లు మరి లోతైన ప్రార్థన అనుభవానికి మనకి ఇష్టం ఉండదు. పై పైన భక్తి చేసేస్తూ చాలా లోతైన ఆత్మీయ అనుభవాలు కావాలని కోరుకుంటాం. That is not possible. అది సాధ్యం కాదు. దేవుడు అన్నాడు మోషేతో, నువ్వు సీనాయి పర్వతం పైకి రావాలి. ప్రయాణము ఇద్దరుంటే బాగానే ఉంటుందండి, ఎక్కువ మంది ఉంటే ఇంకా సరదాగా ఉంటుంది కదా. ఎందుకంటే ఏదో మాట్లాడుకుంటా, ఏదో సంభాషణ చేసుకుంటా. అట్లీస్ట్ ఇద్దరు ఉంటే you don't get bored కదా. నాకు కాలు నొప్పులు వేస్తున్నాయి, నాకు కూడా వేస్తున్నాయి, ఆహా పర్లేదు అయితే పద వెళ్దాం. బాధలో కష్టాలో అనుభవాలో ఏదో ఒకటి చెప్పుకుంటూ వెళ్ళడానికి. But Moses had to travel, climb up the mountain all by himself. ఒక్కడే ఎక్కాల్సి వచ్చింది. ఎందుకంటే మోషేకి ఒక్కనికే ఆ అనుభవం దక్కింది. ఏంటి అనుభవం అంటే దేవుని సీనాయి పర్వతము పైన కలుసుకునే శ్రేష్టమైన అనుభవం. ఇప్పుడు మోషే పర్వతం పైన ఎన్ని రోజులు ఉన్నారు? 34వ అధ్యాయం నిర్గమకాండము 28వ వచనం. నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనం. అతడు 40 రేయింబవళ్ళు బగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద రాసెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He went up the mountain. He was there for 40 days and 40 nights. No food, no water. కొన్నిసార్లు మనం అనుకుంటాం ఒక్కరోజు భోజనం చేయకపోతే కళ్ళు తిరిగి పడిపోతామని. ఉపవాస ప్రార్థన అనుకోగానే బాడీ అంటది నీకంత స్టామినా ఎప్పుడైనా అనిపించిందండి? అనిపిస్తుంది. కళ్ళు నెమ్మదిగా స్టార్ట్ అవుతాయి తిరగడం, అమ్మో ఎక్కడైనా పడిపోతానేమో, అమ్మో ఏదన్నా అయిపోతుందేమో అని మళ్ళీ నెమ్మదిగా అనుకున్నది కాస్త అలా తగ్గించేసుకుంటాం కదా. వారం అనుకున్నది 2 రోజులు 3 రోజులకి, ఈ రోజంతా ఉపవాసం ఉండాలనుకుని ఒక్క పూట అవగానే ఇంకా నా బాడీ సహకరించట్లేదండి. కానీ మోషే 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉండి ఆహారం లేదు, వాటర్ ఎక్కడ దొరుకుతుందండి పర్వతం పైన? ఇంతగా దేవునితో ఉపవాసం అనుభవంలో ఉన్న మోషే ఆ కొండ నుంచి దిగి వస్తూ ఉన్నప్పుడు 30వ వచనం, అహరోను ఇశ్రాయేలులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక వారు అతని సమీపింప. His face was shining with the radiance of God. దేవుని ప్రకాశత, దేవుని మహిమతో మోషే యొక్క ముఖం ఏమైందంట? ప్రకాశించింది. చాలాసార్లు డాక్టర్ చెప్తారు, బాగా నీళ్లు తాగండి, మీకు ఫేస్లో మంచి గ్లో వస్తుంది, బాగా జ్యూసులు తాగండి, మంచి హెల్తీ ఫుడ్ తినండి. హెల్తీ ఫుడ్ లేదు, అసలు ఫుడే లేదు, ఆహారమే లేదు, వాటరే లేదు, జ్యూసుల సంగతి పక్కన పెట్టండి మోషే గారికి. కానీ ఎలాగొచ్చింది ప్రకాశత అంటే దేవునితో సహవాసం చేయడం వలన వచ్చిన ప్రకాశత. ఒక మాట చెప్పమంటారా?
ఆనందానికి ఆధారమైన దేవునితో మన సహవాసం చేస్తే మనం కూడా ఆనందంతో, you will spread that joy, your life will reflect that joy. కొంతమందిని చూడండి, వాళ్ళని చూస్తే మనకే నీరసం వచ్చేస్తుంది, ఎందుకంటే అలా ఉంటారు, వాళ్ళ ముఖంలో అలా ఉంటుంది. కానీ దేవునితో నువ్వు సహవాసం చేస్తే దేవుడిచ్చే శాంతి సమాధానం నువ్వు పొందుకొని నిన్ను ఎవ్వరు కలుసుకున్న వాళ్ళకి నువ్వేం స్ప్రెడ్ చేయగలవు అంటే you can spread that same peace, అదే సమాధానాన్ని నువ్వు పంచగలవు. దేవుని యొక్క మహిమ చూసిన, దేవునితో సహవాసం 40 దినాలు సహవాసం చేసిన మోషే అదే మహిమను పొందుకున్న తర్వాత God's glory reflected on his face. 30వ వచనంలో కూడా, 29వ వచనం, మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మం ప్రకాశించిన సంగతి మోషేకు. ఆ ప్రకాశత అక్కడ పోలేదండి. షాప్లో బట్టలు కొంటారు కొంతమంది, కొన్నప్పుడు ఆ లైటింగ్లో ఎలా ఉంటాయంటే మామూలుగా ఉండవు, ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్ళాలనిపిస్తుంది. అక్కడ ప్రకాశత మన ఇంటికి వచ్చాక ట్యూబ్ లైట్లో ఉండదు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అరే నేను ఇదేనా అక్కడ చూసింది, ఏదైనా మారిపోయిందా ఐటమ్ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు పెట్టిన లైట్స్లో ఆ రిఫ్లెక్షన్ అది వేరేలాగా. ఇప్పుడు మోషే పొందుకున్న దేవుని మహిమ, మోషే పొందుకున్న దేవుని ప్రకాశత, it was not just on the mountain top, కానీ క్రిందకొచ్చాక కూడా ప్రజలు చూడగలిగేటట్లుగా మోషే యొక్క ముఖము దేవుని మహిమతో ప్రకాశించింది. దానికి రహస్యం ఏంటి? ఎలా జరిగింది అది? How is it possible? Natural కాదండి అది, సూపర్ న్యాచురల్లే కదా. సహజ సిద్ధమైన ప్రకాశత కాదు అది. ఆహారం తీసుకోవడం వలన, మంచి వాటర్ తీసుకోవడం వల్ల వచ్చిన ప్రకాశత అది కాదు. But it was definitely supernatural. ఎక్కడి నుండి వచ్చిందంటే దేవునితో సహవాసం చేయడం వలన వచ్చింది. నెహెమ్యా జీవితంలో మనం నేర్చుకునే రెండవ అనుభవము, ఉన్నత స్థితిలో ఉన్నాడు, ఎప్పుడూ శ్రేష్టమైన ఆహార పదార్థాలు నోట్లోకి వెళ్తానే ఉంటాయి. ఆయన తినాలనుకోకపోయినా రాజు కోసమైనా ఆయన ఖచ్చితంగా టేస్ట్, ఎప్పుడు నోరు ఆడించే వాళ్ళకి నోరు కట్టుకోవాలంటే ఎంత కష్టం అండి. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది కదా, అటెళ్ళి ఇటెళ్ళి అటెళ్ళి ఏదో ఒకటి తీసుకొని అది గ్రైండర్ అయితేనే ఉంటుంది, గ్రైండింగ్ గ్రైండింగ్ గ్రైండింగ్. డాక్టర్స్ అంటారు అది మంచిది కాదంట. డాక్టర్స్, ఆత్మీయ తండ్రి గారు కూడా కొన్నిసార్లు హెల్త్ టిప్స్ చెప్తూ ఉంటారు, ఎందుకంటే హెల్తీగా ఉండాలి, మనం స్పిరిచువల్గా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, ఆరోగ్యకరంగా కూడా. రోజంతా మిక్సీ వేయకూడదంట, కొంచెం టైం వదిలేయాలంట. వదిలేస్తే ఆల్రెడీ తిన్నది దేహంలో డైజెస్ట్ అవ్వడానికి మన సిస్టమ్కి టైము, ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తీసుకో. లేకపోతే తిన్నదే అరగకుండా మళ్ళీ దాని మీద మళ్ళీ దాని మీద మళ్ళీ దాని మీద అంటే రకరకాల ఆరోగ్య సమస్యలు చాలా. నెహెమ్యా ఆహారపు శ్రేష్టమైన ఆహారం అంతా ఆయన కళ్ళ ఎదుటే నిత్యం ఉంటుంది. అసలు అలాంటి స్థితిలో ఉపవాసం ఉండడం ఇంకా కరువు కాటకాలు ఉన్న ప్రాంతంలో నేను ఉపవాస ప్రార్థన చేశానంటే పెద్ద గొప్ప కాదు, ఎందుకంటే అక్కడ ఏం లేదు తినడానికి కాబట్టి ఈజీగా ఉపవాసం చేయొచ్చు. కానీ సమృద్ధి కలిగిన స్థితిలో నెహెమ్యా డిసైడ్ చేసుకున్నాడు ఏమనంటే, నా ప్రజల యొక్క క్షేమం కొరకు, యెరూషలేము యొక్క క్షేమం కొరకు నేను ఉపవాసం ఉండి ప్రార్థన. ఇంకొకటండి, ఎవరో ఉంటారని ఎవరి మీద నెట్టడం కాదు. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, let someone else do the job, ఇంకెవరైనా చేయని, మా అమ్మ చేస్తుందిలే నా కోసం ఉపవాసం, మా నాన్న చేస్తాడులే నా కొరకు ప్రార్థన, నేను మాత్రం సుఖంగా ఉంటానని కొన్నిసార్లు మనం వేరే వాళ్ళ మీదకి ఆ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో ఆ స్పిరిచువల్ రెస్పాన్సిబిలిటీ అది ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటాం. కానీ నెహెమ్యా అట్లా చేయలేదండి. నేను ఇక్కడ చాలా ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నా, ఉన్నతమైన బాధ్యతల్లో ఉన్నా, కానీ దేవుని ప్రజల క్షేమం కొరకు ప్రార్థన చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. I don't want to delegate, ఇంకొకళ్ళకి అప్పచెప్పను. కొన్నిసార్లు మనకి దేవుడు ఏదైనా పని అప్పచెప్తే అది ఇంకెవరికి అప్పచెప్తా ఉంటాం, ఇంకొకరికి అప్పచెప్పి చాలా గొప్పగా ఫీల్ అవుతాం. ఒక మాట చెప్పమంటారా, నీకు అప్పగించిన పని నువ్వే చేయి, ప్రతిఫలం నీకే వస్తుంది. ఎవరికో అప్పచెప్పామనుకో వాళ్ళకి వెళ్ళిపోద్ది ప్రతిఫలం, అంతే. నువ్వు ఒకవేళ I'm too much burden అనుకుంటున్నావేమో, ఎక్కువ భారాలు నేను ఎందుకు మోయాలా, నీకు ఎక్కువ ఆశీర్వాదం కావాలంటే మోయి, లేకపోతే పక్కన వాళ్ళని డెలిగేట్ చేయి, పర్లేదు, they will do it, వాళ్ళకి వస్తుంది ప్రతిఫలం. మూడవదిగా మనం చూసినట్లయితే నెహెమ్యా యొక్క ప్రార్థన అనుభవము. మొట్టమొదటిగా నెహెమ్యా కన్నీటి ప్రార్థన చేశాడు. రెండవదిగా నెహెమ్యా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మూడవదిగా 5వ వచనం, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొను. ఇశ్రాయేలుల దోషం ఎవరు ఒప్పుకుంటున్నారండి? మనం ఎప్పుడైనా అట్లా చేయగలమండి? మన దోషాలే మనం ఒప్పుకోం, పక్కన వాళ్ళ దోషాలు ఒప్పుకుంటామా? మన పిల్లల దోషాలే మనం ఒప్పుకోం కదా. మన పిల్లలు ఎవరైనా ఇంటికి వెళ్ళి ఏమైనా బగల కొట్టేస్తే, మావాడు కాదండి అది అలా గాలొచ్చి అలా పడిపోయింది అంటండి కదండి, నెట్టేస్తాం, సర్దుకుంటాం. మావాడు ఏం కాదండి, మా అమ్మ ఏం చేయలేదండి అని చాలా ఈజీగా మనం తప్పించుకుంటాం. We don't take responsibility for our own mistakes. కానీ ఇక్కడ నెహెమ్యా చేస్తున్న పని ఏంటంటే, ప్రార్థనలో ఇశ్రాయేలీల యొక్క పాపాల కొరకు ఈయన ఒప్పుకుంటున్నాడండి. నేను ఒప్పుకుంటున్నానయ్యా నా ప్రజలైన ఇశ్రాయేలీల యొక్క పాపము. అంతే, ఇప్పుడు ఇశ్రాయేలీలే పాపం చేశారు, నేను పర్ఫెక్ట్ అనట్లేదండి. నెహెమ్యా దైవజనుడు 7వ వచనంలో, 6వ వచనం చివరి భాగంలో, నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి. Nehemiah prayed with confession, పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన. నేనంటాను, ప్రతి ఉపవాస ప్రార్థనలో ముందు కన్ఫెషన్ ఉండాల, before you present your requests.
నేను చెప్తా ఉంటాను కదా, ప్రార్థన కొరకు ఉపయోగపడే ఒక చిన్న ఫార్ములా ACTS అని ఇంతకు ముందు కూడా చెప్పాను. ప్రార్థనలో ఉండవలసిన 4 అంశాలు ACTS. ఏ అంటే అడోరేషన్. మొట్టమొదటిగా ప్రార్థన మొదలు పెట్టగానే నాకు ఇదివయ్యా అదివయ్యా అని అడగడం కాదు, దేవుని స్తుతించుటతో ప్రారంభించాలి, అడోరింగ్ గాడ్. రెండవదిగా సి అంటే కన్ఫెషన్, పాపములు ఒప్పుకోవాలి. మూడవది ఏంటంటే thanks giving, ఆయన ఏం చేశాడో ఏం పొందుకున్నావో వాటిని బట్టి కృతజ్ఞత చెల్లించాలి. నాలుగవది ఎస్ అంటే సప్లికేషన్, నాకు ఇది కావాలయ్యా, నా అవసరత ఇదైనా అప్పుడు చెప్పాలి. ఈ 4 ఉండాలి మన ప్రార్థనలో. నువ్వు ఒకవేళ ఉపవాసం ఉంటే, నువ్వు ఒకవేళ కన్నీటితో ప్రార్థన చేస్తే, నీ అవసరత దేవునికి చెప్పుకునే ముందు నువ్వేం చేయాలో తెలుసా? తప్పులు ఒప్పుకో, క్షమాపణ వేటి కొరకు కోరాలో వాటి కోరు. అప్పుడు దేవునికి నీకు మధ్యలో అడ్డు తొలగిపోతుంది. నీ ప్రార్థనలు దేవుడు నిశ్చయంగా అంగీకరిస్తాడు. దేవుని కొరకు బలమైన కార్యాలు జరిగించిన ప్రతి ఒక్కరూ మీరు చూడండి, పాత నిబంధన గ్రంథంలో అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో చాలా యథార్థంగా, చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా ఆనెస్ట్గా దేవుని దగ్గర తమ పాపాలు ఒప్పుకున్న వారి, ఒప్పుకోని వారిని దేవుడు ప్రక్కన పెట్టాడు. ఆయన చేతిలోకి తీసుకొని దేవుడు వాడుకున్న ప్రతి వ్యక్తిని మనం చూసినట్లయితే దేవుని లేఖనాల్లో they have made a confession, they have prayed with repentance, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన వారు చేశారు. 51వ కీర్తనలో సమయం లేదు కానీ దావీదు రాజు అంటాడు 3-4 వచనాల్లో, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు కేవలము నీకే విరోధంగా నేను పాపము చేసి ఉన్నాను, నా అతిక్రమాలు నాకు తెలుసయ్యా. దేవుని దగ్గరకు వచ్చిన మనకు మన అతిక్రమాలు తెలుసా? Or are we blindfolded? కొన్నిసార్లు మనకు అందరు అతిక్రమాలు కనబడతాయి కానీ మనలో ఏ అతిక్రమం కనబడదు. అంటే చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్నాం. దేవుని దగ్గరికి నిజంగా వస్తే ముందు నా అతిక్రమాలు నాకు తెలుస్తాయి, ముందు నా కుటుంబం యొక్క అతిక్రమాలు నాకు తెలుస్తాయి, before I point out to anybody else's mistakes. ఇంకెవరైనా పొరపాట్లు నేను చెప్పడానికి ముందు నా పొరపాట్లు నేను ముందు గుర్తిస్తాను. అప్పుడే నేను దేవుడికి దగ్గరగా ఉన్నట్లు, అప్పుడే నేను యోగ్యంగా బ్రతుకుతున్నట్లు. దావీదు భక్తుడు అంటున్నాడు, నా పాపము నా అతిక్రమములు నాకు తెలుసయ్యా, నాకు తెలుసయ్యా, నాకు తెలుసు, నేను బ్లైండెడ్గా లేను, నా పాపాలు ఏమి లేవన్నట్లుగా నేను లేనయ్యా, నేను గ్రహింపగలిగే ఉన్నాను. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట. మన పాపాలు మనం పక్క దోసేసి పక్కన వాళ్ళ పాపాలన్నీ ముందు పెట్టుకొని వాటి గురించే మాట్లాడుతూ వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. దావీదు అంటున్నాడు, నా పాపములు ఎల్లప్పుడూ నా కనుల ఎదుట ఉన్నవి, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం నీకు విరోధంగా చేశానయ్యా. నేను ఊరియా భార్యకు విరోధంగా కాదు, ఊరియాకు విరోధంగా కాదు చేసింది, నీకు విరోధంగా ఫస్ట్ నేను పాపం చేశాను. దావీదు కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు, అందుకే కృప పొందుకున్నాడు, ఆశీర్వదించబడ్డాడు. నెహెమ్యా చేసిన ప్రార్థన కూడా పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.